హాయ్ అండి, మన వీధి చివరి బండి మీద అమ్మే egg frydrerice ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే మాత్రం బండి మీద కంటే అంతకు మించి ఉంటుందండి. కేవలం పది రూపాయల ఖర్చుతో ఇంట్లో ఇద్దరు ముగ్గురు తినొచ్చండి. ఇదే ఫ్రైడ్ రైస్ బయట తినాలంటే వంద వంద యాభై రూపాయలు ఖర్చు అవుతుందండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని పగలగొట్టుకున్న రెండు ఎగ్స్ వేసుకొని ఐదు నిమిషాల పాటు కదిపించకుండా అట్లనే ఉంచుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత గరిటెతో చిన్న చిన్న ముక్కలుగా ఎగ్స్ అనేది కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నానండి. నా దగ్గర అవి క్యాప్సికమ్, క్యాబేజీ ఏం లేవండి, ఎలాంటి సాసులు కూడా లేవు. అందుకే ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. టేస్ట్ అయితే బండి మీద తినే దానికంటే కూడా చాలా గొప్పగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. చక్కగా వేగిపోయిన తర్వాత సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది ఒకసారి వేగిన తర్వాత వండి పెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ వేసుకుంటున్నానండి. నేను చేసే ఈ కప్పు రైస్కి ఇద్దరు ఫుల్గా తినొచ్చండి. ఇదే తినాలంటే వంద రెండు వందలు ఖర్చు అవుతుంది బయట తింటే. మనము రైస్ వేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం ఇది రైస్ ముక్క ముక్క అయిపోతుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇది కర్రీ కలిపినట్టు విపరీతంగా కలుపుకూడదండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో చేసుకుంటే రైస్ అనేది మాడిపోయి గట్టిగా అయిపోతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గట్టిగా గరిటె కింద నుంచి కలుపుకోవాలండి. నా దగ్గర ఎలాంటి సాసులు లేవు కాబట్టి కొంచెం మసాలా పొడి, నా దగ్గర వెనిగర్ ఇవేం లేవండి. అందుకే నేను చిన్న నిమ్మకాయ పిండుకొని ఒకసారి కలిపేసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఫ్రైడ్ రైస్ రెడీ అండి. చూస్తున్నారు కదా, ఒక్క ముద్ద అలా పెట్టుకొని చూస్తే అమృతం.